Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వెజ్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పుతో 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. దానిని బాగా 2 సార్లు వాటర్తో వాష్ చేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం ఏ ఐటమ్ అయినా సరే లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటేనే అది ఆ డిష్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. బఠానీ, గ్రీన్ పీసు, టొమాటో, క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ boil చేసుకున్న వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అలా కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా బాగా కుక్ అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. ఆ తర్వాత పొటాటో కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఒక 50% వరకు కుక్ అయి ఉంటాయి. ఇందులోనే మనం ఆ స్టేజ్లో కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హాట్ వాటర్లో వేసి మిల్ మేకర్ని వాటర్ సపరేట్ చేసిన తర్వాత దాన్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఆల్రెడీ మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయి ఉంటాయండి. ఆ టైంలో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుని పైనుంచి కింద వరకు ఒకసారి బాస్మతి రైస్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసుకుని కలుపుకోవాలండి. ఇది సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే వేసుకున్నాను. తర్వాత 1 కప్ బాస్మతి రైస్కి 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. దీన్ని మనకు నచ్చిన కర్రీతో, నేనైతే రైతా అలాగే కాజు పన్నీర్ కర్రీతో నేను సర్వ్ చేసుకున్నానండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.